Prajwal seeds.
Sir మా పేరు కూర దేవేందర్, మా విలేజ్ వచ్చి సంక్షాపూర్, మండల్ కాటారం, జిల్లా జయశంకర్. నేను ప్రజ్వల్ సీడ్ వారి PS Chandrika 3155 variety వేయడం జరిగింది. చూస్తారా ఇగో చెట్టు చూడండి,
ఓకే, నువ్వు మాట్లాడినావా?
ఇంకో చెట్టు చూపిస్తున్నా సార్, చాలా బాగుంది ఇది. ఇది కూడా బ్రహ్మాండం వస్తుంది దిగుబడి. నేను వేసింది 18 గుంటలే, ఆల్రెడీ 16-17 క్వింటాలు ఫస్ట్ పోతే వచ్చేలా ఉంది. ఇది కూడా చాలా బాగుంది వెరైటీ.
ఫస్ట్ కటింగ్ ఎన్ని క్వింటాలు వస్తుంది అనుకుంటున్నావు?
ఇది 18 గుంటలే కానీ 16 నుంచి 17 క్వింటాలు వస్తుంది పక్క.
కాయ సైజు బాగుందా?
ఎక్సలెంట్, నెంబర్ 1.
కలరు
తాళ్ళు లేదు, మొత్తం జీరో, తాళ్ళు శాతం జీరో
ఇది కాయ.
సైజ్
సైజు
చాలా బాగుంది సార్, అలా పెట్టుకోవచ్చు.
అరచేతులు పైకి వచ్చిందా? అరచేతులు కన్నా పైకి ఉంది.
పైకి ఉంది ఇంకా 9 ఇంచులు ఉంటుంది సార్ ఇది. ఇంచుమించు
ఎన్ని కోతలు వస్తుంది అనుకుంటున్నావు?
4 కటింగ్లు చేస్తాం, 3 నుంచి 4.
3 నుంచి 4. చెట్టు కింద నుంచి కాపుందా పైన?
కింద నుంచి ఉందండి, కింద నుంచి ఉంది.
కింద నుంచి ఉంది. పూత ఎలా ఉంది?
చాలా బాగుంది,
పూత వచ్చిన పూత నిలబడుతుందా?
నిలబడుతుంది. ఓకే, డ్రాపింగ్ అనేది తక్కువ
ఈ వైరస్ అన్ని తట్టుకుంటుందా?
తక్కువ సార్, బ్రహ్మాండంగా. వైరస్ లేనే లేదు ఇంకా మాకు. 1% ఉంటుంది సార్, ఎక్కడో ఒకటి అట్లా.
మార్కెట్లో మంచి రేటు పలుకుతుందా?
ఓకే సార్, బాగుంది బాగుంది రేట్.
మంచి రేటు వస్తుంది.
15,500 ఉంది. ఇక మన ఇది చిట్టుపాట, ఇదే వేలం పాట వేయాలి ఇక అంతే. అంత బ్రహ్మాండంగా ఉందండి. ఇదే వేలం వేస్తారు ఇక.
జెండా
బావు జెండా పాట మొత్తం పన్న సార్ ఈ చెట్టు.
జెండా పాటకి
ఇగో ఇగో పన్న చెట్టు లేపేసిన చూడండి. ఇగో చాలా ఎక్కడన్నా కనపడుతుందా?
మీరు హ్యాపీనా?
హ్యాపీ సార్, బ్రహ్మాండంగా ఉంది
రైతులకి ఏం చెప్తారు? ఈ చంద్రిక వేసారు కదా, అనుభవంతో వాళ్ళకి చెప్పండి.
సార్. 4 ఎకరాలు వేసుకున్నవారు ఖచ్చితంగా చంద్రిక ఓ 2 ఎకరాలు వేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. పెట్టుబడి కూడా తక్కువ, లేబర్ ఈజీగా. నిన్న ఎంత నాకు 35 మెంబర్స్ మినిమం 2.5 టక్కులు కోసిరండి. అంటే హైట్ లోడ్ బాగా. నిన్న ఆల్రెడీ 10 క్వింటాలు తెగింది, ఇలా మిగతా ఉన్న తెంపుతున్నారు.
రెడీగా
రైతు భరోసా వేయగలరు గట్టిగా.
బ్రహ్మాండంగా సార్,
కంపెనీ మీకు ఇచ్చిన సీడ్స్ అన్ని కంపెనీ మీరు 3 రకాలు వేసారన్నారు. 3 రకాలు మీకు బాగానే పడింది కదా.
బ్రహ్మాండంగా ఉంది సార్,
కంపెనీ మీద పూర్తి నమ్మకం ఉంది మీకు?
బ్రహ్మాండంగా పూర్తిగా.
పక్క రైతు చెప్పగలరు.
కంపెనీ నమ్మాలి.
కంపెనీ నమ్మాలండి, ప్రజ్వల్ కంపెనీ నమ్మండి, వేసుకోండి, బాగుపడుతుంది. ఈ చెట్టుకునేది ఒకటే కొమ్మ సార్, ఒకటే కొమ్మ కోసిన. ఇగో మిగతా ఇంకా 4 కొమ్మలున్నాయి. జరగన జర ఒకటి, ఇంకోటి ఉంది, ఇగో 2, 3, ఇంకోటి 4, 4 కొమ్మలున్నాయి.
ఒకటే పట్టుకోవా.
ఒకటి కోసేసిన, ఇది ఒకటే కొమ్మ. ఇది
ఓ మీరు అక్కడికి పోయి చూసి వచ్చారు కదా తోట, మా అబ్బాయి మా కొడుకు, మీరు అక్కడ తోటకాడ చూసారు కదా. ఇప్పుడు పెట్టింది 20 గుంటలే, 4 ట్రాక్టర్లు ఈ వాటికి అయిపోయింది. 20 గుంటలకు, 20 గుంటలే 4 ట్రాక్టర్లు. దీన్ని చూస్తే మాత్రం బాగా అంటే బాగా అనిపిస్తుంది.
చేసుకోవచ్చు రైతు.
వేసుకోవచ్చు రైతు దీన్ని తప్పకుండా వేసుకునేటట్టు. నాకైతే నేను పని చేసేటోని కాదు, ఏం లేదు, మా అబ్బాయి పని చేస్తాడు. కానీ దానికంటే 10 రేట్లు ఎక్కువ అనిపిస్తుంది.
ఎంత వస్తా దిగుబడి?
దిగుబడి 20 గుంటలకు ఇప్పుడే 10 క్వింటాలు వెళ్తుంది. 10 క్వింటాలు కంపల్సరీ ఫస్ట్ కటింగే. మళ్ళీ ఇప్పుడు ఎగురు ఉన్నది, గ్రోత్ ఉన్నది, అంత మంచిగానే ఉన్నది, సూపర్ ఉంది. మళ్ళా ఇంకొక 8 క్వింటాలనే వెళ్తుంది 20 గుంటలకి, అంటే 18 క్వింటాల వరకు వెళ్ళేటట్టు నాకు అనిపిస్తుంది అది.
నెక్స్ట్ ఇయర్ ఇదే చేస్తావు బాబాయ్?
నెక్స్ట్ ఇయర్ ఇదే ఏమని చెప్తాను మా వాడిని కూడా.
ఇచ్చే సలహా ఏంది బాబాయ్ నువ్వు?
రైతుకు ఇదే PS -CHENDRIKA పెట్టుకోవాలని చెప్పి నేను సలహా ఇస్తున్నాను. బాగా అంటే చాలా చాలా అంటే చాలా నచ్చింది.
మీరు హ్యాపీయా బాబాయ్?
హ్యాపీ అంటే హ్యాపీ.
Prajwal Seeds.